Mangalagiri నగరంలో ఆదివారం సాయంత్రం రచ్చబండ ఫ్రెండ్స్ కమిటీ సభ్యుడు సీనియర్ న్యాయవాది గాదంశెట్టి రామకృష్ణ ఆత్మీయ సత్కార కార్యక్రమం నిర్వహించారు. గత ఆదివారం జూలై 13న మంగళగిరిలో నిర్వహించిన పోలేరమ్మ తల్లికి ఆషాఢ బోనాలు సమర్పణ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఆషాఢ బోనాలు సమర్పణ కార్యక్రమాన్ని మన అమ్మకు మనసారే మనసారా ప్రోగ్రాం కమిటీ, వాసవి పరివార్, రాజ్యలక్ష్మి అవోప, వాసవి క్లబ్ వనిత, రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్, వామ్ రచ్చబండ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నిర్వహించగా కోఆర్డినేటర్గా గాదంశెట్టి రామకృష్ణ సతీమణి సుజాత పర్యవేక్షించారు. అయితే పోలేరమ్మ దేవస్థానం నిర్వహణ బాధ్యతలను పర్యవేక్షిస్తున్న మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ ప్రతినిధులు బోనాలు సమర్పణ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించిన ఆర్యవైశ్య సంఘీయుల ప్రతినిధులను గౌరవిస్తూ సన్మానం చేశారు. అలాగే బోనాల సమర్పణ పూర్తయ్యే వరకు స్వీయ పర్యవేక్షణ చేశారు. నగరంలో ఆయా సామాజిక వర్గాల నడుమ స్నేహపూర్వక వాతావరణం ప్రతిబింబించేలా రచ్చబండ ఫ్రెండ్స్ కమిటీ ఆధ్వర్యంలో సభ్యుడు గాదంశెట్టి రామకృష్ణ బోనాలు సమర్పణ కార్యక్రమం విజయవంతం కావటంపై సంతోషం వ్యక్తం చేస్తూ జూలై 20వ తేదీ ఆదివారం సాయంత్రం పెదకోనేరు వద్ద అభినందన సత్కారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మంగళగిరి పట్టణ పద్మశాలీయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చింతక్రింది కనకయ్య, దామర్ల కుబేరస్వామి తదితర ప్రతినిధులను ఆహ్వానించారు. అలాగే ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, సంకా బాలాజీ గుప్తా, దేవతి భగవన్నారాయణ తదితర ప్రతినిధులు హాజరయ్యారు. పోలేరమ్మ తల్లికి బోనాల సమర్పణ కార్యక్రమానికి కోఆర్డినేటర్ గాదంశెట్టి సుజాత ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరించారు. ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో జరిగిన అభినందన సత్కార కార్యక్రమంలో అతిథుల ప్రసంగాల అనంతరం రచ్చబండ ఫ్రెండ్స్ కమిటీ సభ్యుడు గాదంశెట్టి రామకృష్ణ వారిని సముచిత రీతిన సత్కరించారు.
మహిళా మనుషులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి. ముఖ్యంగా గ్రామ దేవత పోలేరమ్మ అమ్మవారి బోనాల విషయంలో నిజంగా మీరు తీసుకున్న అపూర్వమైన ఘట్టం ఇది. మంగళగిరికి నూతనంగా తెలంగాణ నుంచి మంగళగిరి కూడా పాకిందనే నానుడి మీ ద్వారానే ఆంధ్రప్రదేశ్ కూడా వ్యాప్తి చెందుతుంది. ఈ దినదిన ప్రవర్ధమానంగా ఇంకా భక్తి శ్రద్ధలతోటి ప్రతి సంవత్సరం కూడా మన ఆషాఢ మాసంలో ఇది ఒక క్రమ పద్ధతిగా జరుపుకోవడానికి ఇంకా ముందు ముందు ఇంకా ఇలాంటి మిమ్మల్ని చూసి కూడా చాలామంది వచ్చే విధంగా అవకాశాలు కనపడుతున్నాయి, మా దగ్గరికి వస్తున్నాయి. ఇంకా శ్రావణ మాసంలో కూడా ఒకరిద్దరు ముందుకొచ్చి ఇట్లా మేము జరపాలనుకుంటున్నాను, సంతోషంగా రావచ్చాము అని కూడా మేము తెలియపరచడం జరిగింది. అట్లాగే మొన్న పోయిన ఆదివారం కూడా మా వాళ్ళు కూడా తీసుకొచ్చి జరిపించారు. మా కొత్త గుడి భావనాథ స్వామి దగ్గరికి కూడా ఇలాంటి కార్యక్రమం జరిగింది.
ఇవన్నీ కూడా చాలా క్రమశిక్షణతో మీరు ముందుండి జరిపించడం చాలా ఆనందకరంగా ఉంది, చాలా సంతోషం. ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మీరు తీసుకొని అమ్మవారికి జరిపించితే బాగా సంతోషంగా ఉంటుంది. గ్రామం కూడా మన గ్రామాన్ని దూరంగా ఉంచి పిల్లా చల్లగా చూసి చల్లని తల్లి సంతోషం.
ముందుకు రండి, ముందుకు రండి.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
Thank you అండి, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మనం ఏ కార్యక్రమాలు చేసినా చేదోడుగా ఉంటూ ఎప్పుడూ ఫుల్ సపోర్ట్ ఇస్తున్నటువంటి వాసవి క్లబ్ చార్టెడ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆంధ్రప్రభ విలేకరి డాక్టర్ దేవతి భగవన్నారాయణ గారిని మాట్లాడవలసిందిగా.
ఓకే అండి. ఏమండి అటు ఇటు జరగండి, ఏమండి జరగండి, ఇంకా జరగండి. మాజేటి వారు.
అలానే ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు దామర్ల కుబేర స్వామి గారు, దామర్ల కుబేర స్వామి గారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఓకే అండి.
గౌరవనీయులు పూర్ణచంద్రరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే అండి.
అలానే మా గురువర్యులు గౌరవనీయులు కనకలింగేశ్వర మాస్టర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే అండి.
బాబు ఇట్రా బాబు, రా బాబు, వెళ్ళావా?
బాక్స్. ఓకే అండి.
ఓకే అండి.
పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులకు అట్లాగే మహిళా మనులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చిన్న అనౌన్స్మెంట్ అండి. మన మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘాల సమైక్య తరపున 2020గా గౌరవనీయులు సుజాత.
ఓకే అండి.
సార్, ప్రతి ఒక్కరు కూడా పలహారం తీసుకోండి సార్. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రతి పనిలో కూడా సక్సెస్ గా చేయడానికి కారణమైనటువంటి ఆదిలక్ష్మి గారి దంపతులకి.
ఏమండి వెనక్కి రండి. ఏంటి తర్వాత ఎలా ఉండండి, ఒక నిమిషం ఆగండి. హలో. ఓకే అండి. ఓకే అండి.
ఏమండి, ఎవరు వెళ్ళొద్దు, అందరూ కూడా పలహారం చేసి తీసుకుని వెళ్ళండి.
ఓకే అండి. ఓకే అండి.
ఇప్పుడు మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘాల
ఏమండి ఇటు జరగండి. ఏమండి కొంచెం జరగండి.
ఇదే సందర్భంలో తాము చేపట్టే సామాజిక హిత కార్యక్రమాలకు ప్రసార మాధ్యమాల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తున్న Mangalagiri city cable senior photo video journalist Bandaru Sambasivarao, Mangalagiri Times ప్రతినిధి అవ్వారు శ్రీనివాసరావులను సత్కరించారు. అయితే ఆదివారం హాజరు కాలేకపోయిన మంగళగిరి టైమ్స్ ప్రతినిధి అవ్వారు శ్రీనివాసరావును సోమవారం ఉదయం గాదంశెట్టి రామకృష్ణ కార్యాలయంలో ఆత్మీయ సత్కారం చేయటం విశేషం.
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి తత్సవితుర్వరేణ్యం భర్గో దేవ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మన అమ్మకు మన సారె సమర్పణ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుదామని గెట్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అంతా కూడా మన గాదంశెట్టి రామకృష్ణ సుజాత దంపతులు వారి టీం అంతా కూడాను చక్కటి కృషి చేసి అందరికీ ఆనందాన్ని పంచి మరి భక్తి భావంలో ముందుకు తీసుకెళ్తున్న ఈ శుభ సందర్భంలో మరి అట్లాగే విశేషంగా అవ్వారు శ్రీనివాస్ గారు ఒక చక్కటి రికార్డు చేసి యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ప్రజలకి చేరువ చేసే విధంగా మరి మాధ్యమాల్లో ప్రసార మాధ్యమాల ద్వారా మంచి సేవలు అందిస్తున్నారు శ్రీ అవ్వారు శ్రీనివాస్ గారు. వారికి వారి కుటుంబానికి మంగళాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి కృపా కటాక్షాలు చెందాలని ప్రార్థన చేస్తూ విశేషంగా గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారి కార్యక్రమము విశేషమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని ప్రార్థన చేస్తున్నాం.
హరే కృష్ణ. మనం ఏ కార్యక్రమాలు చేసినా భక్తి మార్గంలో కానీ సేవా కార్యక్రమం కానీ ఎటువంటి కార్యక్రమాలు చేసినా టైం టు టైం వచ్చి చక్కగా వీడియోలు తీసి ఫోటోలు తీసి ఆయన మాటలతో చక్కటి సంభాషణతో ఆయన వీడియోలు తయారు చేసి తక్కువ టైంలోనే ఎక్కువ వ్యూస్తో ఎక్కువ మంచి పేరు తెచ్చుకున్నటువంటి అవ్వారు శ్రీనివాస్ గారిని ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఆయనకి అవార్డు కూడా వచ్చింది. దానికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నా. ధన్యవాదాలండి అవ్వారు శ్రీనివాసరావు గారికి. Thank you.